ఎన్ఎల్ హాస్పిటల్స్ అత్యుత్తమ వైద్య సేవలు సామాన్యులకు అందుబాటులో. అపార అనుభవం గల వైద్య నిపుణులు డాక్టర్ నాగేంద్ర ప్రసాద్ కులారి, మేనేజింగ్ డైరెక్టర్, గుండె వ్యాధి వైద్య నిపుణులు గారి ఆధ్వర్యంలో cardiology, neurology, surgical gastroenterology, orthopaedic, ప్రసూతి మరియు గైనకాలజీ, పల్మనాలజీ, జనరల్ మెడిసిన్ మరెన్నో పలు విభాగాల వైద్య సేవలు. అత్యాధునిక ఎక్విప్మెంట్ గల I C U, operation theatre, cath lab, twenty four by seven emergency మరియు క్రిటికల్ కేర్, అడ్వాన్స్డ్ మిషనరీ గల ల్యాబ్, సిటీ స్కాన్, x ray, అన్ని కంపెనీల హెల్త్ ఇన్సూరెన్స్ సౌకర్యం కలదు. అందరికీ అందుబాటులో అత్యాధునిక వైద్య సేవలు అతి తక్కువ ఖర్చులో. ఎన్ఎల్ హాస్పిటల్స్, పీవీఆర్ కళ్యాణ మండపం ఎదురుగా, అన్నమయ్య సర్కిల్ దగ్గర, Magunta layout, Nellore.
Welcome to C M D News. నా పేరు దివ్య. నేటి వార్తా విశేషాలు. ప్రతిభను ప్రశంసించిన డాక్టర్ ప్రణీత్ చౌదరి. జాతీయ క్రీడా పోటీలో గోల్డ్ మెడల్ సాధించిన ఆత్మకూరుకి చెందిన సాయి కిరణ్ అనే క్రీడాకారుడును ఘనంగా సన్మానించిన శ్రీ వెంకటేశ్వర ప్రజా వైద్యశాల మేనేజింగ్ డైరెక్టర్ డాక్టర్ జనిగర్లమూడి ప్రణీత్ చౌదరి.
ఆత్మకూరు పట్టణానికి చెందిన సాయి కిరణ్ అనే క్రీడాకారుడు మహారాష్ట్ర నాందేడ్లో జరిగిన జాతీయ పెన్కాన్ సిలాబ్ ఛాంపియన్షిప్లో దేశవ్యాప్తంగా వివిధ రాష్ట్రాల క్రీడాకారులతో పోటీపడి ప్రథమ స్థానంలో నిలిచి బంగారు పతకం సాధించారు. ఈ క్రీడలలో ఆంధ్రప్రదేశ్ నుండి పాల్గొని బంగారు పతకం సాధించిన మొట్టమొదటి క్రీడాకారుడు సాయి కిరణ్ కావడం విశేషం. నేషనల్ ఛాంపియన్షిప్లో రాణించి బంగారు పతకం సాధించడంతో సాయి కిరణ్ను ప్రత్యేకంగా అభినందిస్తూ సన్మానించిన ఆత్మకూరు పట్టణంలోని శ్రీ వెంకటేశ్వర ప్రజా వైద్యశాల ఎండి డాక్టర్ జనిగర్లమూడి ప్రణీత్ చౌదరి తమ గ్రామానికి చెందిన సాయి కిరణ్ ఎంతో ప్రతిభతో జాతీయ స్థాయిలో బంగారు పతకం సాధించడంపై సంతోషం వ్యక్తం చేస్తున్నారు. తమ హాస్పిటల్ ప్రాంగణంలో సాయి కిరణ్ను ప్రత్యేకంగా అభినందిస్తూ శాలువా కప్పి పూలమాలతో సత్కరించారు.
ఇంకొక దెబ్బ.
రే అన్న నాకు తెలిసి టార్గెట్ చేశాడు రా, కొట్టి కొట్టి ఒకసారి వీక్ చేద్దాం అనుకున్నాడు.
అయిపోయింది. అదే అదే అయిపోయింది అక్కడ. కానీ నవ్వకూడదురా పాపరా, పాపరా డ్యామేజ్.
ఈ గేమ్ అనేది మహారాష్ట్రలోని నాందేడ్లో నా వెయిట్ కేటగిరీలో అరవై మంది ఆడారు. అంటే స్టేట్కి ఇద్దరిద్దరు వచ్చారు. నాకు ఇందులో నా మొదటి స్థానం.
ఈరోజు తిరుపతి అన్న వాళ్ళ అబ్బాయి సాయి కిరణ్ నేషనల్ వైడ్గా, ఇండియన్ వైడ్గా ఒక మార్షల్ ఆర్ట్స్లో ఒక గోల్డ్ మెడల్ సాధించడం జరిగింది. ఇట్లాంటివే ఇంకొక ఐదు గో ఐదు మెడల్స్ కూడా ఈ అబ్బాయి సాధించడం జరిగింది. ఇది ఆంధ్రప్రదేశ్ మొత్తంలో కూడా ఫస్ట్ గోల్డ్ మెడల్ అని చెప్తున్నారు. ఈ ఈ పథకం సాధించటం మాకు కానీ, ఈ ఆంధ్రప్రదేశ్ వాళ్ళకి కానీ, ఆత్మకూరు వాసులకు కానీ అందరికీ గర్వకారణము. ఈ అబ్బాయి ఇంకా ఎన్నో ఎన్నో అవార్డ్స్, మెడల్స్ సాధించుకొని ఇండియాకి ఇండియా నుంచి ఒలింపిక్స్ దాకా వెళ్ళాలని, దానికి సహ ఏ మాత్రం సహకారం కానీ ఏది మాత్రం ఏది కావాలన్నా సరే నా తరపున ఎప్పుడు అందిస్తానని, మరొకసారి తిరుపతి అన్నకి అతని కుమారుల్లోని ప్రతిభని గుర్తించి ఇంత దూరం తీసుకొచ్చిన తిరుపతి అన్నకి మరొకసారి ధన్యవాదాలు తెలుపుకుంటూ మా హీరోకి మళ్ళీ కంగ్రాచులేషన్స్ చెప్తున్నాం.
కావలిలో మొట్టమొదటిసారిగా మగవారి సౌందర్యం కోసం Lotus Saloon and Men's Beauty Parlour. మా వద్ద facials, hair spa, baby hair straightening, bleaching, face pack చేయబడును. Fruit facial, gold facial, diamond facial, wine facial మా ప్రత్యేకత. అన్ని ఫేషియల్స్ పై ట్వంటీ ఫైవ్ పర్సెంట్ డిస్కౌంట్. మా అడ్రస్ వేమూరి ఫర్నిచర్ ఎదురు, తుమ్మలపేట రోడ్, కావలి.